సోమవారం జరగనున్న సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ప్రక్రియకు అనకాపల్లి జిల్లాలో అవసరమైన ఏర్పాట్లు పూర్తి చేసినట్లు జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి రవి పట్టన్ శెట్టి తెలిపారు. కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన పోలీస్ సూపరింటెండెంట్ కెవి మురళీకృష్ణతో కలిసి పాల్గొన్నారు. కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేశామని, ప్రతి ఓటరు నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవచ్చని అన్నారు. జిల్లాలో పదిహేను వందల ఇరవై తొమ్మిది పోలింగ్ కేంద్రాలున్నాయని, పన్నెండు లక్షల ఎనభై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఒక్క మంది ఓటర్లు ఉన్నారని, వారిలో ఆరు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల ఇరవై ఒక్క మంది పురుషులు, ఆరు లక్షల అరవై రెండు వేల ఇరవై రెండు మంది మహిళలు కాగా ఇరవై ఎనిమిది మంది థర్డ్ జెండర్ ఉన్నారని చెప్పారు. పోలింగ్ సిబ్బంది పీఓలు పదిహేడు వందల యాభై తొమ్మిది మంది, ఏపీఓలు పదిహేడు వందల నలభై మూడు మంది, ఓపీఓలు ఏడు వేల ముప్పై ఆరు మంది సూక్ష్మ పరిశీలకులు పాల్గొన్నట్లు వెల్లడించారు.
కోరేది ఒకటి అంటే, దయచేసి మీరు ఓట్ చేయడానికి రండి. ఆ, మీకోసము బేసిక్ అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ మేము ఆ, ప్రతి పో- పోలింగ్ స్టేషన్లో ఆ, ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, ఆ, ఇప్పుడు కూడా మన బిఎల్ఓస్ కూడా అండ్ అందరి ఆఫీసర్స్ కూడా మరియు మరొకసారి వెరిఫై కూడా చేస్తున్నారు. ఆ, ఎక్కడెక్కడైనా చిన్న ఇష్యూస్ ఉంటే అది కూడా సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు ఇప్పుడు కూడా. సో అన్ని ఫెసిలిటీస్ మేము లైక్ ఎక్కడైనా ర్యాంప్స్, ఫర్నిచరు, లైట్, షేడ్స్ అవన్నీ ఏర్పాటు చేస్తున్నాం. సో దయచేసి మీరు అందరూ ఆ, అంకల్ అనకాపల్లి ప్రజలందరికీ కోరేది ఒకటి, దయచేసి మీ యొక్క ఓ- ఓటు హక్కుని వినియోగించి మీరు దయచేసి ఆ, పదమూడవ తేదీ ఆ, ఓటింగ్కి రావాలి. మీ అందరికీ ఆల్రెడీ టైమింగ్స్ కూడా నేను చెప్పాను. సెవెన్ ఓ క్లాక్కి మార్నింగ్ స్టార్ట్ అవుతుంది. ఫైవ్ థర్టీ నుంచి మాక్ పోల్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. అప్పుడు పొలిటికల్.